మదీనా వాచ్ కంపెనీ 1965లో స్థాపించబడి స్వర్గీయ మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు ప్రారంభించారు. రేపు అనగా 17 ఆగస్టున మనకు 60 సంవత్సరాలు పూర్తి అయ్యి 61కి వెళ్తాం. దేవుడి ఒక కృపతో, ఒక కస్టమర్ల ఒక అభిమానం, మన ఇంకా ఫ్రెండ్స్ అయితే కానీ, రిలేటివ్స్ అయితే కానీ, వాళ్ళందరూ ఒక సపోర్ట్తో ఈరోజు ఎంత దూరం వచ్చాము. ఇప్పుడు నెల్లూరులో కాకుండా తిరుపతి, విశాఖపట్నం, అదేవిధంగా ఇప్పుడు హన్మకొండ కూడా త్వరలో బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నాం. ఇప్పుడు దేవుడి దయ వల్ల ఆంధ్రప్రదేశ్లో 13 బ్రాంచ్లు అయినాయి. రెస్ట్ ఆఫ్ నెల్లూరులో మదీనా వాచ్ అనేది నెల్లూరులో ఉంటుంది. రెస్ట్ ఆఫ్ నెల్లూరు వచ్చేసి టైమ్ ల్యాండ్ పేరుతో ఓపెన్ చేస్తున్నాం. సో ఇప్పుడు కస్టమర్లు గమనించాల్సింది ఏంటంటే, ఏదన్నా కానీ మీరు వాచ్లు కొనుగోలు చేయకముందు అది ఆథరైజ్డ్ డీలర్ ఉన్నారా లేదా, వాళ్ళు కంపెనీ అనుమతి పొందిన డీలరా కాదా అని చెప్పేసి అది గమనించి కొనండి. తక్కువ రేటు వస్తుందని చెప్పేసి మీరు తొందరపడి ఏదో ఆన్లైన్ సైట్స్లో ఉన్న వాటి కొనిస్తే మీకు రేపు వారంటీలో, గ్యారంటీలో అన్నీ ఏం రావు. చాలామంది మోసపోతున్నారు. ఎందుకంటే దాంట్లో ఫస్ట్ కాపీ డూప్లికేట్లు చాలా వచ్చేస్తున్నాయి. ఇది గమనించి తీసుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా రేపు 17 తారీఖు నుంచి 3 రోజుల వరకు మనం ఒక గొప్ప ఆఫర్ పెట్టున్నాం. 3000 రూపాయల పై కొనుగోలుపై 500 రూపాయల విలువ గల వాచ్ అని చెప్పేసి ఫస్ట్ టైం మనం ఇంతవరకు అయితే మదీనా వాచ్లో ఆఫర్లు గీఫర్లు ఏమి ఉండవు. ఎందుకంటే కంపెనీ వాచ్లు అమ్ముతాం కాబట్టి దాంట్లో లో మార్జిన్ ఉంటుంది. కంపెనీ ఆఫర్ ఉండేది ఉంటుంది, దానికన్నా మనం వేరేది ఇవ్వలేము. ప్రతిదానికి కంపెనీ ఆఫర్ అయితే ఈ 3 రోజులు మనం రిక్వెస్ట్ చేసి ఆల్ కంపెనీస్కి అడగడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. అదేవిధంగా మన దగ్గర ఒరిజినల్ సర్వీసింగ్ కూడా ఉంది. 7 మంది మెకానిక్లతో పాటు నీట్గా అన్ని వాచ్లకి, ఇండియా మళ్ళీ ఇంటర్నేషనల్ వాచ్లు అన్నిటికీ సర్వీస్ ఉంది మా దగ్గర. ఇది కూడా గమనించండి. ఈరోజు 60 సంవత్సరాలు మనం చేయగలేమంటే ఎంత నమ్మకం లేకపోతే ఆ సర్వీస్ ఇస్తున్నామని చెప్పేసి నమ్మకంగా వస్తున్నారు ఇక్కడ. అది గమనించి ప్రతి ఒక్కరూ మదీనా వాచ్ కంపెనీకి సపోర్ట్ చేశారు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి, అదేవిధంగా ఫ్యూచర్లో కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే.
ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నెల్లూరులో ఉన్న మన హెడ్ ఆఫీస్ మదీనా వాచ్ కంప్లీట్గా రెనోవేట్ చేయడం జరిగింది. 1965లో మా తాతగారు స్వర్గీయ ఇస్మాయిల్ గారు స్టార్ట్ చేశారు. దాన్ని సెకండ్ జనరేషన్ అయిన మా నాన్నగారు ఇంకా మరీ కొత్త బ్రాండ్స్ తెచ్చి రూపురేఖలు మార్చి తిరుపతిలో, వైజాగ్లో ఓపెన్ చేశారు. మేము థర్డ్ జనరేషన్, నేను మా అన్నయ్య వచ్చి ఇంకా కొన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి తేవడం జరిగింది. బ్రెట్లీ అని ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్, హ్యాండ్బోరో, సీకో, సిటిజన్, ఇవన్నీ ఒక ఇంటర్నేషనల్ ఫెమిలియర్ బ్రాండ్స్కి మేము నెల్లూరులో తెచ్చాం. ఇది మాకు కూడా చాలా ఆనందకరం, నెల్లూరు ప్రజలకు కూడా ఒక ఆనందకరమైన వార్త ఏంటంటే, ఇంకా మీరు ఈ సీకో వాచెస్, సిటిజన్, హ్యాండ్బోరో, బ్రెట్లీ, ఇంకా ఉన్న ఈ టాప్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ ఏదైతే ఉంటాయో వాచెస్లో, మీకు మీరు ఇంకా ఎక్కడికి పోనవసరం లేదు. మీకు the best ప్రైస్తో మేము అందచేయగలుగుతున్నాం. ఆన్లైన్లో దొరుకుతున్నాయి, అక్కడ దొరుకుతున్నాయి అని దయచేసి మోసపోబాకండి. మీకు కంపెనీ జెన్యున్ వెబ్సైట్లో ఏదైతే ప్రైజెస్ ఉంటాయో అదే సేమ్ ప్రైజెస్తో మేము ఇక్కడ అందజేస్తాము. మీకు ఎక్కడ
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.